మహద్భ్యో నమో గురుభ్యః. ప్రియాత్మ బంధువులారా, మనం శ్రీ రఘునందన స్వామి వారి యొక్క నలభైవ ఆరాధన మహోత్సవ సందర్భంగా ఇక్కడ సమావేశమై ఉన్నాం. ఆరాధన ఆరాధన అంటే మీ అందరికీ కూడా తెలుసు ఏమిటి, పూజ ఉపాసన అని అర్థం ఆరాధన అంటే. కానీ ఆరాధన అనే శబ్దానికి శాస్త్రం ఇచ్చిన నిర్వచనం ఏమిటంటే గురువాదే అనుకూల ఆచరణం ఆరాధనం అని దానికి అర్థం చెప్పారు. గురువు, ఈశ్వరుడు, సమాజం యందు శ్రేష్ఠులు, పెద్దలు మొదలైనటువంటి వారికి అనుకూల ఆచరణ, వారి యొక్క మనస్సు నెరిగి వారి యొక్క మనస్సుకి అనుకూలంగా నడుచుకొనుట ఏదైతుందో దాని పేరే ఆరాధనం అని చెప్పారు. ఆరాధన అంటే గురుగారు ఫోటో పెట్టి దండేసి ఊదిబత్తి పెట్టి టెంకాయ కొట్టడం ఆరాధననే కాదు అని ఏం చెప్పడం లేదు. దానికి అంతరార్థం ఏమిటంటే వారి మనస్సులో ఏ ఆశయాలు ఉన్నాయి, ఏ లక్ష్యాలు ఉన్నాయి, మనం ఏ విధంగా నడుచుకుంటే వారి యొక్క దివ్యానుగ్రహం మనపై ప్రసరిస్తుంది అనేటటువంటి అంశమును ఎరిగి మనము నడుచుకున్నట ఏదైతుందో దాని పేరే అసలు సిసలైనటువంటి నిజమైన ఆరాధన. కాబట్టి మీరందరూ కూడా అట్లాగే మరి స్వామివారిది నలభైవ ఆరాధన, ఒక తండ్రి గారు కానీ గురువు గారు కానీ దేహం విడిచిన తర్వాత కుమారులకి కూడా చాలా కష్టం అనిపిస్తుంది కొంతమందికి. ఏదో అక్కడ బద్రీనాథ్ పోయి ఓసారి పిండం పెడితే ప్రతి సంవత్సరం పిండం పెట్టాల్సినటువంటి అవసరం కూడా మాకు లేకుండా అయిపోతుంది, పని తప్పుతుంది అని అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఈరోజు చాలామంది ఉన్నారు. అది తప్పు. బద్రీనాథ్లో పిండం పెడితే మళ్ళీ ఇక్కడ మనం సంవత్సరం సంవత్సరం చేయొద్దని కాదు, అక్కడ చేస్తే ఇంకా ఉత్తమమైనటువంటి ఫలము మన పితృదేవతలకు మనం అందించిన వాళ్ళం అవుతాము అని కానీ అక్కడ పెడితే ఇక్కడ పెట్టొద్దని శాస్త్రం కాదు. కాబట్టి అట్లాగా నలభై ఏళ్ళ నుంచి కూడా ఒక వరుస క్రమంగా వారి యొక్క ఆరాధనను మీరందరూ కూడా నిర్వహిస్తున్నారు అంటే తేలుకుంట్ల లక్ష్మయ్య గారు ప్రముఖులు. ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే గురు శిష్య సంబంధం అనేది చాలా ముఖ్యం. అంటే గురువులను ఎప్పుడు కూడా మనం మర్చిపోరాదు, విస్మరించకుండా వాళ్ళకి సంబంధించిన ఆరాధన మొదలైనవన్నీ కూడా చేయాలి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే గురువు ఆరాధన చేయాలంటే చాలా కష్టంగా ఉంది, అందరినీ సమీకరించాలి, ధన సహాయం అడగాలి, ఇదంతా శ్రమ, ఇదంతా చేయాలి, ఏదో పది ఆరాధనలు, నలభై ఆరాధనలు, యాభై ఆరాధనలు చేసి ఇక మేము ముగింపు పాడేస్తాము అంటారు. అది కూడా సమంజసం కాదు. చిన్నగా చేయండి, ఇంకా చిన్నగా అంటే పది మందే సమీకరించండి, ఫోటో పెట్టండి, ఒక కొబ్బరికాయ కొట్టండి, కానీ గురువును మాత్రం ఆ రోజు మనం ఆరాధించాలి, స్మరించాలి. తల్లిదండ్రులు దేహం ఇచ్చారు, గురువు గారు ఏం చేశారు, మంత్రాన్ని ఇచ్చారు. మంత్రం ద్వారా ఏమవుతుంది, పాపక్షయం అవుతుంది. ఆ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ జపం చేయడం ద్వారా ఆ మంత్ర అధిష్టాన దేవత మనల్ని రక్షిస్తాడు. మరణాత్ త్రాయతే ఇది మంత్ర అని మంత్ర శబ్దానికి కూడా అర్థం చెప్పారు. కాబట్టి అటువంటి గురువులను మనం ఎప్పుడు కూడా విస్మరించకుండా ఉండేటట్లు చూడాలి. మరి గురువులు ఏ విధంగా ఉంటారు అంటే వాళ్ళకు శక్తి అపారంగా ఉంటుంది. వాళ్ళ యొక్క పూర్వపు గురువులను వాళ్ళు సేవించి వాళ్ళ ద్వారా జ్ఞానాన్ని పొంది చక్కగా అనుష్ఠానం మొదలైన తపస్సు చేసుకొని మంచి వాళ్ళు యోగ్యతను పొంది ఉంటారు. అట్టి గురువులను మనం సమీపించినప్పుడు ఆ గురువులు మనకి కలిగిన సందేహాలు కానీ ఏమున్నా కూడా వాళ్ళు తీర్చి మనల్ని మరి సంశయ రహితంగా శోకరహితంగా ఉంచేటట్లుగా వాళ్ళ యొక్క ప్రబోధాలు కూడా ఎంతగానో చేస్తారు. గురువుల వద్ద మనం జ్ఞానాన్ని పొందాలంటే గురువుగారి వెంటనైనా ఉండాలట, గురువుగారి ఇంటనైనా ఉండాలట. లేకుంటే జ్ఞానం అనే మీద వంట పడేటటువంటి అవకాశము ఉండదు అని పెద్దలు కూడా చెప్తున్నారు. మరి గురువు గారు సద్భావాలు లేకపోతే అదే మనస్సు ఏం చేస్తుంటే మనిషిని అధపాత అధపాతాళంలోకి పడేస్తుంది. ఇక్కడ ముక్తిని పొందాలన్నా అదేవిధంగా బంధంలో పడిపోయినాడంటే కూడా దానికి కూడా ఈ కారణం ఏమిటంటే మనస్సే కారణమని శాస్త్రాలు చెప్తున్నాయి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం ముక్తే నిర్విషయం మనః అని కూడా శాస్త్రం తెలియజేసింది. బంధంలో పడిపోయాడు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి ముక్తిని పొందినాడంటే కూడా దానికి కూడా కారణం మనస్సే. మరి మనస్సు నీకు గ్రామానికి వెళ్ళాలంటే పూర్వకాలంలో సద్ది కట్టుకొని పోయేటోళ్ళు. ఇంట్లోనే ఇంత అన్నం వండి పప్పు కూరను మజ్జిగను పెరుగు పెట్టుకొని తీసుకొని వెళ్ళేటోళ్ళు. ఆకలైనప్పుడు చెట్టు కింద కూర్చొని తిని వాళ్ళ పని పూర్తి చేసుకొని మళ్ళీ వచ్చేటోళ్ళు. అట్లాగే ఈ జీవుడు కూడా ప్రాణ ప్రయాణ సమయంలో, ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి సమయంలో ఆయనకు కూడా దారి భత్యం అనేది ఉంటుంది. ఏమిటా దారి భత్యం అంటే తాను చేసుకున్నటువంటి పాపపుణ్యాలు ఏవైతున్నాయో అవే దారి భత్యం తనతో పాటు వచ్చేది, మిగతా వేవి కూడా రావు. అందుకే శాస్త్రం వేదం కూడా మనకి ఏం చెప్తుందంటే పుణ్యేన వర్ధతే లక్ష్మీ పాపేన క్షీయతే ధ్రువం. పుణ్యేన అంటే పుణ్యకర్మలకి మీ వద్ద ఉన్న ధనాన్ని వెచ్చించినట్లయితే పుణ్యేన పుణ్యకర్మల ద్వారా వర్ధతే లక్ష్మీ, లక్ష్మీ అంటే సంపద ఇంకా వృద్ధి చెందుతూ ఉంటుంది. అదేవిధంగా పాపేన క్షీయతే ధ్రువం, మీ దగ్గర ఉన్న ధనాన్ని పాపపు పనులకు గనక వినియోగించినట్లయితే అప్పుడు ఆ డబ్బు ఏమవుతుందంటే తగ్గుతూ ఉంటుంది. తగ్గుతుందా అని మీకు సందేహం కలగవచ్చు. ఒక ఆయన తాగుడుకు అలవాటు పడ్డాడు, ఇస్పేట్ అంటే ఏంటిది, ఆ పేకాట ఆడటం, ఇట్లాంటివన్నీ కూడా పాపపు పనులు, ఇవి చేయకూడనటువంటి పనులు. ఇట్లాంటివి ఇంకా రకరకాలు ఇంకా కొన్ని ఉంటాయి. దానికి అలవాటు పడి అవి చేస్తున్నాడు అనుకోండి పాప పనులు, అట్లాంటి వాళ్ళ దగ్గర డబ్బు నిలుస్తుందంటే నిలువదు. పాపేన క్షీయతే ధ్రువం, పాప పనులు చేసినట్లయితే డబ్బు తప్పకుండా క్షీణిస్తుంది. పుణ్యే.